హాయ్ హలో, ఎలా ఉన్నారు? సో మేము సరస్వతి నది పుష్కరాలకు వెళ్ళాము. సో వాటి సంగతులు అక్కడ ఎలా ఉంది ఏంటి వాటన్నిటి గురించి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ప్రతి పుణ్యనదులకు ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు జరుగుతాయి. ఈ ఏడాది ఇప్పుడు సరస్వతి నదికి పుష్కరాలు జరుగుతున్నాయి. ఈ పుష్కర సమయంలో ఆ నది ప్రవహించే చోట్లకెళ్ళి మనం స్నానం ఆచరించాలి. అయితే ఈ సరస్వతి నది అంతర్వాహిని నది కదా, మరి ఎక్కడ స్నానం చేయాలి? ఈ నది ఎక్కడెక్కడ ఉందో చూద్దాం. సరస్వతి నది పుట్టిన ప్రదేశం అదే భారతదేశపు చివరి గ్రామం మానా గ్రామం. అలాగే ప్రయాగరాజ్లో త్రివేణి సంగమంలో కూడా సరస్వతి నది ఉంది. రాజస్థాన్లో కూడా సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందంటారు. అలాగే మన తెలంగాణలో కాళేశ్వరంలో కూడా సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. మేము సరస్వతి నది పుష్కరాలకు కాళేశ్వరంకి వెళ్ళాము. హైదరాబాద్ నుంచి కాళేశ్వరానికి చాలా స్పెషల్ బస్సులు వేశారు. మేము డైరెక్ట్గా వెళ్ళాము. లేకపోతే మీరు హైదరాబాద్ నుంచి వరంగల్కి వెళ్ళి వరంగల్ నుంచి కాళేశ్వరానికి కూడా బస్సు ఫెసిలిటీ బాగా అవైలబుల్గా ఉంది, అలా కూడా వెళ్ళొచ్చు. మేము వెళ్ళేసరికి మార్నింగ్ ఫోర్ ఏఎం అయింది. అప్పుడు భారీ వర్షం పడుతూ ఉంది. బస్ స్టాండ్ నుంచి మెయిన్ ఘాట్కి ఫ్రీ బస్సులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. కానీ అవి సెవెన్ ఏఎం నుంచి స్టార్ట్ అవుతాయంట. ఆటో వాళ్ళు అయితే పర్ హెడ్ థర్టీ రూపీస్ తీసుకున్నారు. టైంలో రూమ్ దొరకడం కొంచెం కష్టమైందండి. సో మీరు అరౌండ్ సెవెన్ పైన అక్కడికి రీచ్ అయ్యేటట్టు చూసుకోండి. సో మీకు అకామిడేషన్ కానీ బస్ ఫెసిలిటీస్ కానీ ఆటో ఫెసిలిటీస్ కానీ మీకు ఫ్రీక్వెంట్గా అవైలబుల్గా ఉంటాయి. అయితే అక్కడ పోలీసులని బాగా అలాట్ చేశారు. సో వాళ్ళు గైడ్ చేశారు ఎటువైపు వెళ్ళాలి ఏంటి అని. ఇక్కడ చూసారా, హెలీప్యాడ్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఇదే త్రివేణి సంగమం మెయిన్ ఘాట్. అసలు ఇక్కడ ఏమేం నదులు కలుస్తాయంటే ఇక్కడ గోదావరి, ప్రాణహిత, ఇంకా అంతర్వాహిని అయిన సరస్వతి నది కూడా ఇక్కడ కలుస్తుంది. ఇక్కడే సీఎం రేవంత్ రెడ్డి గారు సరస్వతి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఇదిగోండి, ఇదే ఆ విగ్రహం. ఇక్కడి నుంచి అదిగోండి మీకు కనిపించేదంతా ఈ త్రివేణి సంగమం. చూడండి, జనాలు బాగానే ఉన్నారు. ఏర్పాట్లు కూడా బాగా చేశారు. ఇక్కడ షెల్టర్స్ ఏర్పాటు చేశారండి. ఇలా గ్రీన్ కలర్లో ఇలా షెల్టర్స్ వేశారు. అలాగే ఇసుక వేడి కోసం అని చెప్పి ఇలా కార్పెట్స్ అరేంజ్ చేశారు. అండ్ డ్రెస్ చేంజింగ్కి కూడా ఎక్కడికక్కడ ఎక్కువగానే రూమ్స్ పెట్టారు. ఇది మీరు చూస్తుంది షవర్. షవర్ ఏర్పాటు కూడా ఇట్లా చేశారు. మెయిన్ ఘాట్ దగ్గర ambulance facility and fire engine facility కూడా ప్రొవైడ్ చేశారు. పుష్కర స్నానం అయిపోయింది. ఇంకా కాళేశ్వర ముక్తేశ్వరుణ్ణి దర్శించుకుందాం రండి. ఈ గుడికి మరో పేరు కూడా ఉంది, అదే దక్షిణ కాశీ. సాధారణంగా గర్భగుడిలో ఎన్ని శివలింగాలు ఉంటాయి? ఒకటే కదా. కానీ కాళేశ్వర ఆలయంలో రెండు శివలింగాలు గర్భగుడిలో పూజలు అందుకుంటున్నాయి.
అందులో ఒకటేమో ముక్తేశ్వరుడు శివుడు, మరొకటేమో కాళేశ్వరుడు యముడు. ఇటువంటి ప్రత్యేక కలయికైన ఆలయం బహుశా ఇండియాలోనే ఎక్కడా కనిపించదేమో. ఆలయాన్ని దర్శించిన భక్తులందరికీ ముక్తేశ్వర స్వామిని ముక్తిని ఇవ్వడంతో యముడికి పని లేకుండా పోయిందట. అప్పుడు యమధర్మరాజు స్వామిని వేడుకోగా యముణ్ణి కూడా తన పక్కన లింగాకారంలో నుంచోమన్నాడుట. ముక్తేశ్వర స్వామిని చూసి యముణ్ణి దర్శించకుండా వెళితే మోక్షప్రాప్తి దొరకదు కాబట్టి వాళ్ళని నరకానికి తీసుకెళ్ళొచ్చని శివుడు చెప్పాడు. అందుకే భక్తులు స్వామిని దర్శించుకొని కాళేశ్వర స్వామిని కూడా దర్శించుకుంటారు. ఇక్కడ రాత్రి ఏడు గంటలకి హారతిస్తారు. మేము ఆఫ్టర్నూనే బయలుదేరాం కాబట్టి మిస్ అయ్యాం. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే అది కూడా చూడడానికి ప్లాన్ చేసుకో. వెళ్ళినప్పుడు వాన పడిన మాట నిజమే కానీ రాను రాను ఎండ అదిరిపోయింది. చిన్నపిల్లల్ని తీసుకెళ్ళిన వాళ్ళు ప్రికాషన్స్ తీసుకోండి. Cap, water bottle, electric fan అన్నీ తీసుకెళ్ళండి. మేము రిటర్న్ వరంగల్కి వచ్చి అక్కడి నుంచి హైదరాబాద్కి వచ్చేసాం.
సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి,
లైక్ చేయండి.
Thank you.
Thank you. Bye.